Unfit for business, reels, Instagram, social media because I'm introvert. అవునండి, నేను ఇంట్రోవర్ట్నే. నలుగురితో కలిసి మాట్లాడలేను, చాలా భయమేస్తుంది. అలా అని భయపడుతూ కూర్చోలేను. ఒక గోల్ పెట్టుకొని ఒక బిజినెస్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ వెనకడుగు వేయటం అనేది చాలా కష్టం అండి. సో ఏది ఏమైనా సరే నేను ఎంచుకున్న మార్గంలో ముందుకు వెళ్ళాలి. చాలా తప్పటడుగులు పడుతుంటాయి, అయినా సరిదిద్దుకోవాలి. చాలా మిస్టేక్స్ అవుతున్నాయి నా వల్ల, నా తోటి వారి వల్ల మిస్టేక్స్ అవుతున్నాయి. బట్ అన్నిటినీ సరిదిద్దుకుంటూ కూడా నేను ముందుకు వెళ్తున్నాను. సమ్టైమ్స్ కొన్ని కొన్నిసార్లు నేను కస్టమర్స్ని సాటిస్ఫై చేయలేకపోవచ్చు. బట్ ఎప్పుడూ అలానే చేయను, చెయ్యాలి అని కూడా లేదండి. నేను ఒకసారి మిస్టేక్ జరిగింది అంటే మళ్ళీ అది రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. సో ఇప్పటి వరకు నన్ను నమ్మి నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి thank you so much. And ఏదైనా నా వల్ల మిస్టేక్స్ జరిగి ఉంటే సారీ అండి. అండ్ ఇంకా ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, చాలా ఇంప్రూవ్ చేసుకోవాలి, బిజినెస్లో చాలా చాలా ఇంప్రూవ్ అవ్వాలి. అండ్ మీరు కూడా నాకు టిప్స్ చెప్పండి, ఎలా ఉండాలి ఏంటి, మీ టిప్స్ నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను. అండ్ ఇంకా నా గురించి, నా బొటిక్ గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే, అండ్ మా వర్క్ ఎలా ఉంటుంది ఏంటి అనే ఒక డౌట్ మీకు ఉంటుందండి. సో ఎటువంటి డౌట్స్ పెట్టుకోవద్దండి. అండ్ ఇది బొటిక్ అనేది కేవలం డబ్బుల కోసం కాదు, నాతో పాటు ఒక నలుగురికి ఉపాధి కల్పించాలి, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి. సో ఒకసారి మన బొటిక్ని అయితే విజిట్ చేయండి, మా వర్క్ చూడండి. Thank you.